హలో అండి, welcome to my channel. శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైన అమావాస్య. శుక్రవారం అమావాస్య రెండు కలిపి రావడంతో అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నామండి మేము. నూట ఎనిమిది వెండి పూలతో అమ్మవారిని తలుచుకుంటూ అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి పూజ అయితే చేసుకున్నామండి. ఇలాగైతే పూజ చేసుకున్నాము. వెండి పూలతోటి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకున్నామండి. మా అత్తయ్య గారు అమ్మవారి నామాలు చెబుతూ ఉంటే వెండి పూలతో నేనైతే పూజ అయితే చేసుకున్నామండి. ఇద్దరం కలిసి అలా పూజ అయితే ఫినిష్ చేసుకున్నాము. అమ్మవారికి సాయంకాలం దీపారాధన చేసిన తర్వాత ఇలా పూజ చేసుకుంటే ఎంతో ప్రశాంతంగా అయితే అనిపించిందండి. అమ్మవారు ఎంతో కలగా కూడా అనిపించారు. అలా పూజ చేస్తే చూడండి, అమ్మవారు కుంకుమతో అసలు ఎంత అందంగా కనిపించారు. అమ్మవారికి అలా పూజ చేసుకున్న తర్వాత నైవేద్యం అయితే పెట్టి ఆరతి అయితే ఇచ్చేసి పూజ అయితే ఫినిష్ చేసుకున్నామండి. ఈ విధంగా అమ్మవారికి శుక్రవారం అమావాస్య పూజ అయితే ఫినిష్ చేసుకున్నాము మేము. ఇలా శుక్రవారం అమావాస్య రెండు కలిసి రావడంతో అమ్మవారికి ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదని అయితే చెప్పారండి. మేము కూడా అలా పూజ అయితే ఫినిష్ చేసుకున్నాం. ఈ అమ్మవారి పూజ బ్లాగ్ మీకు నచ్చితే శ్రీమాత్రే నమః కామెంట్ చేయండి.